ఉన్నారో మనం తెలుసుకుందాం.
విజయనగరం జిల్లా మెట్టాడ మండలం జైతి గ్రామంలోని శ్రీ Vighneswara భ్రమరాంబిక సహిత MallikarjunaSwami ద్వాదశ జ్యోతిర్లింగాల దేవాలయంలో KarthikaMasam 3వ సోమవారం KarthikaSobha ప్రారంభమయ్యాయి. 11వ శతాబ్దంలో ఇంద్రుని కుమారుడు జయంతుడు యుద్ధానికి వెళ్లే ముందు విజయం కోసం ఈ ఆలయాన్ని నిర్మించినట్లు ఆలయ అర్చకులు, అభివృద్ధి కమిటీ చైర్మన్ చాపాన జోగినాయుడు, స్థానికులు తెలిపారు. జయంతుడు నిర్మించిన ఆలయం కావడంతో అధిక సంఖ్యలో భక్తులు ఇక్కడికి వస్తారని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ మణిపూరి రామచంద్రుడు, చాపాన నారాయణరావు, సతివాడ నారంనాయుడు, జయతి గ్రామ భక్తులు తదితరులు పాల్గొన్నారు.
వరసిద్ధి వినాయక భ్రమరాంబిక సమేత MallikarjunaSwami ఆలయం 11వ శతాబ్దం నుండి ప్రసిద్ధిగాంచింది. ఈ ఆలయంలోని స్వామిని ఏ విధమైన కోరికలు కోరుకున్నా నెరవేరుతాయి. చాలా శక్తివంతమైన దేవుడు. అతనికి మనసు విప్పి మనం చెప్పుకుంటే ఆ సమస్యలన్నీ నెరవేరుస్తాడు దేవుడు. కోరికలు తీర్చి పిల్లలు లేని వాళ్ళు కూడా మొక్కుకుంటే పిల్లలు కలుగుతారు. ఈ శివాలయంలోని వచ్చిన భక్తులకు అన్ని విధాల సహకరిస్తూ వారికి అన్ని విధాల ప్రసాదాలు, మంచిగా పూజలు చేస్తూ అన్ని సక్రమంగా జరుగుతున్నాయి. ఇక్కడ మా జైత్ విలేజ్ లోని ఇంకా కొండపైన ఒక
యుద్ధానికి సన్నద్ధమై వెళ్తూ విజయానికి మారుపేరుగా జయంతిని పేరు పెట్టి ఈ ఆలయాలు నిర్మించినట్టు చరిత్ర చెబుతుంది. ఈ ఆలయానికి ఎడమ వైపున Vighneswara ఆలయము, కుడివైపున పార్వతీదేవి ఆలయము ఉన్నది. ఈ ఆలయానికి అనేక మంది భక్తులు వివిధ జిల్లాల నుండి, రాష్ట్రాల నుండి కూడా రావటం జరుగుతుంది. ఈ ఆలయంలో ఈ KarthikaMasamలో 4 సోమవారాలు, 2 ఏకాదశులు, జ్వాలాతోరణము, అలాగే పూల పాడ్యమి సందర్భంగా అన్ని ఇదే అన్నప్రసాద వితరణ కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయబడింది. భక్తుల సౌకర్యార్థము తాగునీటి సదుపాయము ఏర్పాటు చేయడం జరిగింది.
నెరవేరుతాయి. చాలా శక్తివంతమైన దేవుడు. అతనికి మనసు విప్పి మనం చెప్పుకుంటే ఆ సమస్యలన్నీ నెరవేరుస్తాడు. కోరికలు తీర్చి పిల్లలు లేని వాళ్ళు కూడా మొక్కుకుంటే పిల్లలు.